జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత జ్ఞాన యజ్ఞం రెండవ అధ్యాయములో ముప్పై రెండవ శ్లోకం. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. వివరణ: ఇది నీకు అప్రయత్నంగా లభించింది. ఈ యుద్ధం స్వర్గానికి తెరిచిన ద్వారం వంటిది. ఇటువంటి యుద్ధం చేసే అవకాశం అదృష్టవంతులైన క్షత్రియులకు మాత్రమే వస్తుంది పార్థ అంటూ ఇంకా వివరిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. యుద్ధాన్ని ఎవరూ కోరుకోరు. యుద్ధాలైనా వర్షాలైనా కోరితే వచ్చేవి కావు. పుణ్యాన్ని పంచడానికి యుద్ధం వస్తే పంటను పండించడానికి వర్షాలు పడతాయి. యుద్ధం వచ్చినా వర్షం పడినా కారణాలు ఉంటాయి. కారణాలు లేకపోతే కోరినా అవి రావు. ఆశించకుండా వచ్చే అవకాశాలను తెలివైన వారు వినియోగించుకుంటారే కానీ పాడు చేసుకోరు. అర్జున, క్షత్రియుడి కావడం చేత ఈ అవకాశం నిన్ను వరించింది. నువ్వు యుద్ధం చెయ్యాలని భావించలేదు. నన్ను కౌరవుల వద్దకు సంధికి పంపేటప్పుడు కూడా యుద్ధాన్ని నివారించమనే నువ్వు చెప్పావు. నేను కూడా అలాగే ప్రయత్నించాను, కానీ మన ప్రయత్నాలు ఫలించలేదు. దుర్యోధనుడు యుద్ధాన్నే కోరుకున్నాడు. ఇది నువ్వు ఆశించకుండానే నీకు ప్రాప్తించింది. యుద్ధం చెయ్యడం భీష్మాదులకు మాత్రం ఇష్టమా? మనలాగే యుద్ధం వద్దని వాళ్ళు కూడా ప్రయత్నించారని నీకు కూడా తెలుసు. వారి ప్రయత్నాలు కూడా ఫలించలేదు. యుద్ధం తప్పనిసరి అయ్యింది. వాళ్ళు యుద్ధానికి రాలేదా? ఇష్టం లేదని పారిపోయారా? పారిపోతే క్షత్రియులు ఎలా అవుతారు? క్షత్రియ ధర్మాలలో యుద్ధం నుండి పారిపోకుండా ఉండటం కూడా ఒకటి అని వారికి తెలుసు. అర్జున, అనేక యజ్ఞ యాగాదులు చేసిన వాళ్ళు వాటి ఫలంగా స్వర్గాన్ని పొందుతారు. కానీ వీరులైన క్షత్రియులు అదే స్వర్గఫలాన్ని యుద్ధం వల్ల పొందుతారు. అందుచేత ఆశించని యుద్ధాన్ని పుణ్యం గల క్షత్రియులే పొందగలరు. యుద్ధం పుణ్యకార్యమని నేను చెప్పడం లేదు, యుద్ధం ధర్మకార్యం అంటున్నాను. ధర్మకార్యము యొక్క ఫలం పుణ్యం, ఆ పుణ్యఫలమే స్వర్గం. కనుక క్షత్రియ ధర్మాన్ని అనుసరించి యుద్ధంలో పాల్గొనే వీరులు మరణిస్తే వారి కొరకు స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. ధర్మయుద్ధంలో పాల్గొనడం వల్ల లభించే పుణ్యమే మూతబడిన స్వర్గద్వారాలను తెరిపిస్తుంది. ఈ శ్లోకంలో అర్జునుణ్ణి పార్థ అని పిలిచాడు శ్రీకృష్ణుడు.
పార్థ అంటే పృథ కుమార అని అర్థం. పృథ అంటే కుంతీదేవి. యుద్ధంకి ముందు శ్రీకృష్ణ పరమాత్మ కుంతీదేవి దగ్గరికి వెళ్ళినప్పుడు, కృష్ణ, క్షత్రియుని తల్లి దేని కొరకు కుమారుని కంటుందో అట్టి సమయం వచ్చింది అని అర్జునుడికి భీముడికి నా మాటగా చెప్పు అంది. తల్లి మాటను గుర్తుకు తెస్తూ పార్థ అని సంబోధించి, కోరకుండా లభించింది, స్వర్గద్వారాలను తెరిచేది అయిన యుద్ధ కార్యాన్ని ఆచరించు అని స్ఫూర్తిని కలిగిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో. హరి ఓం.